అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీతలోని చిట్ట చివరిదైన శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి తన యొక్క జ్ఞానముద్రతో అతని యొక్క సంశయాలను పోగొట్టి అతనికి ఉపదేశము చేస్తున్న శ్లోక విశేషం. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగంలోని డెబ్బై ఎనిమిదవ శ్లోకం. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువా నేతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణః యత్ర పార్థః ధనుర్ధరః తత్ర శ్రీః విజయః భూతిః ధ్రువ నీతిః మతిః మమ. ఈ పదాలన్నీ ఈ శ్లోకంలో ఉన్న ఉచ్చారణ పదాలు. ఎత్ర యోగేశ్వర, ఎత్ర ఎచ్చటైతే యోగేశ్వర కృష్ణ యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు ఉండునో, ఎత్ర ఎచ్చటనైతే ధనుర్ధర పార్థ గాండీవ ధనుస్సును చేతబట్టిన అర్జునుడు ఉండునో, తత్ర శ్రీ అచ్చట సిరి సంపదలను, విజయ సర్వ విజయములను, భూతి సకలైశ్వర్యములను, ధ్రువా నీతి దృఢమైన నీతియు ఇతి ఉండును అని మమ మతి నా నిశ్చితాభిప్రాయము అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పి మానవాళికి కూడా ఉపదేశం చేసిన మంత్రం ఇది. మనము భవసాగరంలో ఉండి, సంసార సాగరంలో ఉండి నిత్యము కొట్టుమిట్టాడుతుంటాం కదా, అలాంటి వారికి ఇలాగా చెప్తున్నారు. ఎక్కడైతే శ్రీకృష్ణ భగవానుని అర్జునుని యొక్క నామస్మరణ జరుగుతుందో అక్కడ సకల సంపదలు ఉంటాయి, విజయాలు ఉంటాయి, వారు వారి పనులు ఎంతో చక్కగా వారు నిర్వర్తిస్తారు అని చెప్తున్న విశేషము. ఓ రాజా, యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడును గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును ఉండు చోట సంపదలను, సర్వ విజయమును, సకల ఐశ్వర్యమును, సుస్థిరమైన నీతియును ఉండునని నా నిశ్చితాభిప్రాయము అని సంజయముడు ఎవరికి చెప్పారు? ధృతరాష్ట్ర మహారాజుకి చెప్పిన ఉపదేశ వాక్యం. హరి ఓం తత్సత్. ఈ విధముగా మనము భగవద్గీతలో మనము భక్తి మార్గమును అనుసరించాలి. ఆ భక్తి మార్గంలో ఏ భక్తి యోగంలో అడుగుపెట్టిన తర్వాత భక్తుడైన వాడు నవవిధ భక్తి మార్గములను పద్ సాధనా పద్ధతులను అనుసరించి భగవాను యొక్క స్మరణ చేసి ఆ తరువాత తద్వారా ఆత్మ సంయమన యోగమును తెలుసుకోవాలి. ఆ తర్వాత అక్షర పరబ్రహ్మ జ్ఞానం తెలుసుకోవాలి. ఆ తరువాత చివరగా విశ్వరూప సందర్శనము చేయాలి, అనన్య చింతనము చేయాలి. ఇలా చేసిన తర్వాత అతడు భగవంతుని నిశ్చయంగా ఆ చివరి క్షణంలో కూడా అతడు ఒకవేళ మర్చిపోయినప్పటికీ భగవంతుడు అతడు చేసిన సాధన విశేషాలను గుర్తుపెట్టుకొని మనలను ఎటువంటి పరిస్థితులు, విపత్కర పరిస్థితుల్లో ఉన్న మనల్ని భవసాగరము అంటే సంసార సాగరము నుండి తన యొక్క అమృత హస్తాన్ని అందించి మనల్ని బయటకు లాగి వేసి మనల్ని ఉద్ధరిస్తాడు అని చెప్తున్న భగవద్గీత విశేష విషయము. హరి ఓం తత్సత్.